హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి నుండి చెన్నై వెళ్ళే దారిలో డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగలాపురం మండలం సురుటుపల్లి గ్రామంలోని శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చాము. ఇది అతి పురాతనమైన శైవక్షేత్రము. ఇక్కడ శివుడు లింగ రూపంలో కాక సశరీర రూపధారుడుగా దర్శనమివ్వడము విశేషము. పైగా సదాశివుడు కూడా మహావిష్ణువులాగా శయన భంగిమలో కనిపిస్తాడు. పరమశివుడు హలాహలాన్ని సేవించినప్పుడు కొద్దిసేపు పార్వతీదేవి ఒడిలో పడుకున్నట్లుగా ఇక్కడ విగ్రహం ఉంటుంది. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే, దేవదానవులు అమృతం కోసము క్షీరసాగర మదనాన్ని చేసినప్పుడు ఫస్ట్ హలాహలం పుట్టింది. హలాహలం లోకాలను దహించి వేస్తుండగా భీతావహులైన సురాసురులు లోకాలను కాపాడమంటూ పరమేశ్వరునికి మొరపెట్టుకుంటారు. దీంతో ఆ కాలకుట విషాన్ని శివుడు మింగి తన గరళంలో దాచుకున్నాడు. కాగా ఆ విష ప్రభావంతో తూలిన శివుడు కొంతసేపు పార్వతీ అమ్మవారి ఒడిలో సొమ్మసిల్లి ఆ తర్వాత సేద తీరిన క్షేత్రంగా దీనిని చెప్తారు. గరళం కడుపులోకి వెళ్లకుండా శ్రీ మహావిష్ణువు సూక్ష్మ శరీరంతో గొంతులో ఉండిపోతాడు. దీంతో ఆ విషము గొంతులోనే ఉండిపోయి ఆ భాగమంతా నీలిరంగులోకి మారుతుంది. అప్పటి నుండే శివుడు నీలకంఠుడిగాను శ్రీ మహావిష్ణువు నీలమేఘ శ్యామునిగాను ప్రఖ్యాతి చెందారు. నారదుడు ముల్లోకాలకు ఈ సమాచారం చేరవేసిన తర్వాత అన్ని సురగణాలకు ఆ దృశ్యము సురుటుపల్లిలో కనిపించింది. శివునికి స్వస్థత చేకూర్చాలని సురగణమంతా సురుటుపల్లికి చేరింది. అలా తరలి వచ్చిన దేవగణాన్ని పరమేశ్వరుడు విశ్రాంతి తీసుకుంటున్నాడని చెప్పి నందీశ్వరుడు ఆపాడు. విషయం తెలుసుకున్న శివుడు మేలుకొని దేవతలకు దర్శన భాగ్యం కలిగించాడు. దేవతలంతా ఆనందంతో నృత్యాలు చేశారు. సప్త ఋషులు దేవతలు పరమేశ్వరుణ్ణి కృష్ణపక్ష త్రయోదశి నాడు దర్శించుకున్నారనే కథనాన్ని శివపురాణం చెబుతుంది. సురులు దిగి వచ్చిన ప్రాంతం కనుక ఈ ప్రదేశాన్ని సురులపల్లి అనే పేరు వచ్చింది. అది కాలక్రమేణా వాడుకలో ఆ ప్రాంతం సురుటుపల్లెగా మారింది. సమస్త భూమండలంలో ఏకైక ప్రదోష క్షేత్రంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. శని పీడితులు, ఇతర జన్మ నక్షత్ర పితృదోష నివృత్తులకు కృష్ణపక్ష శనివారం త్రయోదశి తిథిలో సంధ్యా సమయంలో ఈ ఆలయంలో జరిగే ప్రదోష పూజలో పాల్గొని దోష నివృత్తి చేసుకుంటుంటారు. శయన భంగిమలో ఉన్న శివుణ్ణి దర్శించుకుంటే అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుందని, అంతేకాకుండా మానసిక ప్రశాంతత కూడా కలుగుతుందని ఇక్కడి భక్తుల నమ్మకము. దేశంలో ఎన్నో శైవక్షేత్రాలు ఉన్నా అందులో చాలా వరకు మనకు శివుడు లింగ రూపంలో దర్శనమిస్తారు. కొన్ని చోట్ల మాత్రం విగ్రహం రూపంలో దర్శనమిస్తారు. ఆ విగ్రహం కూడా కూర్చొని లేదా నిలబడి ఉంటుంది. కేవలం ఈ ఒక్క ప్లేస్లో మాత్రమే మనకు శివుడు శయనిస్తున్నట్లుగా కనిపిస్తాడు. దేశంలోనే ఇటువంటి విగ్రహము సురుటుపల్లి గ్రామంలో మాత్రమే ఉంది.
శివుడు మింగిన విషాన్ని శరీరంలోకి వెళ్లకుండా పార్వతీదేవి ఆయన కంఠాన్ని గట్టిగా పట్టుకుంటుంది. విషాన్ని ఆపి జీవితాన్ని అమృతమయం చేసినందువల్లే ఆ తల్లికి అముదాంబిక అని పేరు కూడా వచ్చింది. శివుడు అమ్మవారి ఒడిలో పడుకొని దర్శనమిస్తాడు కాబట్టి, శివుడు శయనించిన క్షేత్రం కాబట్టి దీనికి శివశయన క్షేత్రం అనే పేరు కూడా వచ్చిందని కథనాలు చెప్తున్నాయి. శివుడు శరీరంలోకి విషం వెళ్లకుండా పార్వతీదేవి కాపాడింది కాబట్టి ఈ క్షేత్రంలో ముందుగా అముదాంబిక అమ్మవారిని దర్శించుకొని అటుపై స్వామివారిని దర్శించుకునే ఆచారం ఉంది. తిరుపతికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ని తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.